Hi guys, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? చాలా రోజులు అయిపోయింది వీడియో పెట్టి, ఆల్మోస్ట్ ఒక త్రీ వీక్స్ అయిపోయినట్టుంది. ఎందుకంటే లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ నుండి మా ఇంట్లో అందరికీ కోల్డ్, అందులో రిత్విక్ అయితే too much cold and cough ఉండే. అందుకే నేను ఇంకా వీడియోస్ అప్లోడ్ చేయడానికి నాకు స్కోప్ లేదు, అందుకే అప్లోడ్ చేయలేదు. బట్ చాలా లేట్ అయిపోయింది అనుకోండి. ఈ thanks giving కి చాలా థింగ్స్ కొన్నా, కొన్ని వచ్చినాయి, ఇంకా కొన్ని రావాలి. ఆ చాలా వరకు అయితే డీల్స్ ఉంటాయి కదా thanks giving కి. ఆ డీల్స్ లో నేను makeup items and పెద్ద పెద్ద థింగ్స్ అంటే ఇంటికి సంబంధించిన ఏం తీసుకోలేదు, ఎక్సెప్ట్ ఒక వాక్యూమ్ క్లీనర్ అయితే తీసుకున్నాము. అది కాకుండా మేకప్ థింగ్స్, dresses అవి అయితే ఎక్కువ తీసుకున్నాం ఈసారి. సో అవన్నీ ఇప్పుడు చూపించేస్తా, మనకు ఎంతెంత డీల్కి వచ్చినాయి, ఏవేవి డీల్లో తీసుకున్నా అని చెప్పి. యాక్చువల్గా షాపింగ్ చేసిన దానికంటే కూడా మనం కొంచెం తక్కువ ప్రైస్కి షాపింగ్ చేసినాం అన్న సాటిస్ఫాక్షన్ ఎక్కువ ఉంటుంది, ముఖ్యంగా లేడీస్కి.
ఆన్లైన్లో ఆర్డర్ చేసినవి కూడా చాలా వరకు డెలివరీ అయినాయి. బట్ వాటిల్లో కొన్నిటితో మాత్రం నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఎందుకనేది మీకు వీడియో ఎండ్ వరకు చూస్తే అర్థమవుతుంది.
సో ఇప్పుడైతే ఇవన్నీ ఓపెన్ చేసి చూపించేస్తాం మీకు. మనకి యుఎస్ లో winter wear, summer wear separate ఉంటాయి కాబట్టి ఎక్కువ వింటర్ వేర్ షాపింగ్ అయితే చేస్తూ ఉంటాం మేము ఎవ్రీ ఇయర్. ఎందుకంటే వీళ్ళు పిల్లలు తొందర తొందరగా పెద్దగా అయిపోతూ ఉంటారు కాబట్టి మనకి ఈ jackets every year compulsory one or two కొని పెట్టుకోవాలి. ఇది రిత్విక్ అయితే ఒక జాకెట్ తీసుకున్నాము, దీనికి హ్యాట్ కూడా వచ్చింది. సో ఇది ఒక జాకెట్ అనమాట. ఆల్రెడీ ఒకటి ఉంది, కాకపోతే మనకి ఏమవుతుందంటే ఇప్పుడు అవసరం ఉన్నప్పుడు అది వాష్ చేసినప్పుడు ఇంకోటి ఉండాలి కాబట్టి ఇది కూడా తీసుకున్నాం. అండ్ ఇట్లాంటి థర్మల్స్ కూడా ఒక టూ త్రీ పేర్స్ తీసుకున్నా. ఇవి సన్యుకి. ఇవి థర్మల్స్ ఏంటంటే లోపల వేసుకొని పైనుంచి డ్రెస్ వేసుకుంటే మనకి వెచ్చగా ఉంటుంది అన్నట్టు లోపల. సో కోల్డ్ ప్లేసెస్ ఎక్కడ ఉన్న వాళ్ళైనా కూడా ఇవి థర్మల్స్ అనేటివి కంపల్సరీగా వేసుకుంటారు. సో ఇది లోపల వేసుకొని ఇట్లా ఫుల్ డ్రెస్ లాగా పైనుండి నార్మల్ రెగ్యులర్ dresses ఏవైనా వేసేసుకోవచ్చు అన్నట్టు. సో ఇట్లాంటి ఒక త్రీ ఫోర్ పేర్స్ తీసుకున్నాము సన్యుకి, ఎందుకంటే ఇప్పటి నుంచి మనకి పీక్ వింటర్ ఉంటుంది ఒక టూ మంత్స్ ఫెబ్ ఎండ్ వరకు. అండ్ ఇవేమో active wear pants. So basic ఈసారి ఎక్కువ ఎక్కువ రేట్ ఐటమ్స్ అంటే ఓన్లీ ఒకటి వాక్యూమ్ క్లీనర్ తీసుకున్నాం అంతే. ఎందుకంటే హౌస్ అయితే మొత్తం అంతా సెటప్ అయిపోయింది. ఇంకా కొత్త కొత్తగా షాపింగ్ చేయడానికి అయితే ఇయర్ ఏం లేదు. ఇదేంటంటే మన యాక్టివ్ వేర్ ప్యాంట్స్, ఇది సన్యుకి. నెక్స్ట్ ఇట్లాంటి dresses కొన్ని తీసుకున్నాము, ఇది హృత్వికి. అండ్ టీ షర్ట్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్స్ కొన్ని, ఇవన్నీ కూడా హృత్వికే. యాక్చువల్లీ ఇంకా కొన్ని రావాల్సినవి ఉన్నాయి, బట్ మనది ఆల్రెడీ ఇల్లు నిండిపోతుంది ఈ బాక్సులతోనే, ఇంకా అవన్నీ వచ్చే వరకు ఏం వెయిట్ చేస్తాంలే అని వీడియో వేసేస్తున్నా. అండ్ ఇది వచ్చేసి మేము కాస్ట్కోలో తీసుకున్నాము. ఇది ట్రావెల్ పిల్లో, చాలా లైట్ వెయిట్ ఉంది అండ్ కూలింగ్ ఫ్యాబ్రిక్ అన్నమాట. సో ఇట్లాంటివి అయితే మనకి బాగుంటది కదా ట్రావెల్ చేసినప్పుడు. యాక్చువల్గా వేరే మోడల్ ఉన్నాయి మా దగ్గర, కానీ అవి కొంచెం హెవీగా ఉన్నాయి అనమాట. సో ఇది లైట్ వెయిట్ ఉందని చెప్పి ఇది ఒకటి తీసుకున్నాము. ఇది కూడా thanks giving అప్పుడు డీల్ పెట్టిండు, ఒక థర్టీ పర్సెంట్ ఆఫ్ వచ్చింది ఇది. అండ్ నెక్స్ట్ మేము కిడ్స్కి ఎక్కువగా టార్గెట్లో తీసుకుంటాం అనమాట క్లాత్స్, ఎందుకంటే చాలా మంచిగా ఉంటాయి దానిలో క్వాలిటీ. చిన్న పిల్లలకైతే నైంటీ పర్సెంట్ అంటే ఎవరికైనా పిల్లలు ఉండి యుఎస్లో ఉంటే టార్గెట్లో తీసుకోండి, క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ ఉంటాయి అనమాట. సో కొన్ని టీ షర్ట్స్ తీసుకున్నా చిన్న పాపకి, ఇది ఒకటి. అండ్ నెక్స్ట్ ఇది ఇప్పుడు వింటర్ కాబట్టి అన్ని ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్స్ తీసుకున్నా, ఎందుకంటే మనకి చాలా చల్లగా ఉంటుంది కదా, ప్రతిసారిగా రోజు స్వెటర్లు అట్లా వేయలేము. హీటర్స్ పెట్టినప్పటికి కూడా ఫుల్ హ్యాండ్స్ వేసుకొని పడుకుంటే బాగుంటుంది. అండ్ ఇవన్నీ daily wear T shirts. And ఇవేమో కాజీ ప్యాంట్స్ అంటారు, అంటే ఇవి వింటర్లో వేస్తాం అన్నట్టు. లోపల సైడ్ ఇలా ఉంటుంది ఫ్యాబ్రిక్. సో దీనివల్ల ఏంది అంటే మనకి చలి పెట్టకుండా ఉంటుంది అన్నట్టు. ఇలాంటివి మనకి almost like ten years kids వరకు అవైలబుల్ ఉంటాయి దీనిలోనే టార్గెట్లో. చాలా బాగా ఆపుతుంది ఇది చలి. ఇవే తీసుకుంటాము. నేను సన్నీ కూడా అన్ని ఇవే ప్యాంట్స్ తీసుకుంటా, ఎందుకంటే స్కూల్కి వెళ్తారు కాబట్టి వాళ్ళకి బాగా చలేస్తుంది. ఆర్ ఇవి వద్దు అని అనుకుంటే ఇందాక చూపించాను కదా థర్మల్ ప్యాంట్స్ అండ్ టాప్స్ వేసి రెగ్యులర్ వేర్ డ్రెస్సెస్ వేసేయచ్చు. యాక్చువల్గా మనం ఏమనుకుంటామంటే thanks giving వస్తే మనం తక్కువలో షాపింగ్ చేస్తున్నాము అని అనుకుంటాము. కాకపోతే ఇది వచ్చినప్పుడే యాక్చువల్గా చెప్పాలంటే ఎక్కువ ఖర్చు పెడతాము, ఎందుకంటే అందరు డీల్స్ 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 అని చెప్పి తక్కువలో వస్తున్నాయి అని రియల్గా అవసరం లేని థింగ్స్ కూడా అన్ని కొని పెట్టుకుంటాం. నేనైతే అదే కేటగిరీ అన్నట్టు, ఎందుకంటే మాకు ఏదైనా డీల్ వచ్చిందంటే కంపల్సరీ కొని పెట్టుకోవాలి. నార్మల్గా ఉంటే అవి కొన అది కొనాల్సిన అవసరమే ఉండదు, బట్ స్టిల్ కొంటాం అన్నట్టు. ఒకరు కామెంట్ సెక్షన్లో అడిగారు, thanks గివింగ్కి ఫోన్స్ చాలా తక్కువ డీల్లో వస్తాయంట కదా, ప్రైజెస్ చాలా తగ్గిస్తారు అని చెప్పి. యాక్చువల్గా చెప్పాలంటే అవి ఫుల్ అన్లాక్డ్ ఫోన్స్కి కాదన్నట్టు. అంటే అన్లాక్డ్ ఏంటి ఇదేంటి అంటే మనము దానికి కాంట్రాక్ట్ తీసుకుంటాము. లైక్ ఇప్పుడు ఇండియాలో కదా మనము ఇది ఉంటది కదా, ఏమంటారు ఎయిర్టెల్ ఇట్లాంటివి ఉంటాయి కదా, అలానే ఇక్కడ కూడా ఏటీఎన్టీ అని ఇంకా అట్లాంటివి చాలా ఉంటాయి. సో మనం వాళ్ళతోని ఇంటర్నెట్ అండ్ రెగ్యులర్ కాల్ ఇది ఉంటుంది కదా, ఆ కాంట్రాక్ట్ తీసుకుంటే దానికి ఇన్స్టాల్మెంట్లో తగ్గిస్తారు తప్ప నువ్వు అన్లాక్డ్ ఫోన్స్ కొంటే ఫుల్ ప్రైస్ కట్టాల్సిందే, ఏం డీల్స్ అయితే దానికి ఉండవు. ఇది ఒకటి వింటర్ ఇన్నర్ వేరే, ఇది కూడా సన్యుకి. నేను ఏది తీసుకున్నా తీసుకోకపోయినా makeup things like cosmetics and perfumes అట్లాంటివి అయితే కంపల్సరీగా తీసుకుంటా thanks గివింగ్కి. ఎందుకంటే మనకి రెగ్యులర్ టైంలో తీసుకుంటే అన్నింటికి ఫుల్ ప్రైస్ ఉంటుంది. ఈ టైంలో తీసుకున్నామంటే at least thirty percent of అయినా దొరుకుతుంది. అందుకోసం అని ఎవ్రీ ఇయర్ thanks giving అప్పుడు మాత్రం ఇవి షూర్గా తీసుకుంటాం. సో నేను యాక్చువల్గా అయితే ఫెంటీ బ్యూటీ ఫౌండేషన్ వాడతాను అండ్ మ్యాక్, ఇవి రెండు వాడతా. నా వీడియోస్ చూసిన వాళ్ళకైతే అర్థమైపోతుంది, ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఈసారి మ్యాక్ తీసుకున్నాను అనమాట. ఇది మ్యాక్ స్టూడియో రేడియన్స్.
ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు కనుక అసలు మీ- మీకు ఐడియా లేదు మేకప్ ఎలాంటి ఫౌండేషన్ కొనాలి ఏంటి అనుకుంటే మాత్రం డెఫినెట్గా చెప్తున్నా, మ్యాక్ are Fenty beauty ఈ రెండు బ్రాండ్స్లోనే ఫౌండేషన్ కొనండి. ఆ, అంటే మీరు బిగినర్స్ అయితే కనుక, ఎందుకంటే వీటిలో మీకు ఈజీగా చాలా నీట్గా మేకప్ ఫినిష్ వస్తుంది. అవి అన్ని ఆక్సిడైజ్ అవ్వడము, దానికంతా ఏమంటారు జిడ్డులాగా వస్తుంది అని చెప్పి చాలా మందికి అలాంటి కంప్లైంట్స్ ఉంటాయి కదా. ఈ రెండు బ్రాండ్స్ లో మాత్రం ఫౌండేషన్స్ చాలా బాగుంటాయి. మ్యాక్ లో కూడా ఇది ఏంటి అంటే సీరం పౌడర్డ్ ఫౌండేషన్, ఇది మాత్రమే తీసుకోండి. నేను కావాలంటే లింక్స్ మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ నా షేడ్ వచ్చేసి ఎన్డబ్ల్యూ ఫిఫ్టీన్. ఇది వచ్చి నేను అక్కడికి వెళ్తాం కదా మనము స్టోర్కి కొనుక్కోవడానికి, అక్కడ ట్రై చేసి తీసుకున్నా. సో ఎప్పుడైనా ఫౌండేషన్స్ మాత్రం కంపల్సరీగా ట్రై చేసి తీసుకోండి. ఆ ఊరికే తీసుకున్నారంటే మాత్రం చాలా తేడా పడుతుంది, ఇంకా ఉన్నది కూడా లుక్ పోతుంది ఫేస్. సో మన ఫేస్ ఏ ఫౌండేషన్ అయితే యూజ్ చేస్తే కొంచెం ఎలివేట్ అవుతుందని అనిపిస్తుందో అలాంటి ఫౌండేషన్ మాత్రమే తీసుకోండి. అండ్ డార్కర్ టోన్స్కి వెళ్ళొద్దు, మన టోన్ కన్నా ఇంకా కొంచెం లైటర్ టోనే తీసుకోవాలి. డార్క్ తీసుకున్నారంటే ఇంకా ఫేస్ చాలా డల్ అయిపోతుంది. మనకి గ్లో రావాలి అంటే మాత్రం ఒక షేడ్ ఎక్స్ట్రానే తీసుకోండి, ఆర్ ఎగ్జాక్ట్ పర్ఫెక్ట్ మ్యాచ్ దొరికితే పర్ఫెక్ట్ మ్యాచ్ తీసుకోండి. అండ్ పౌడర్ వచ్చేసి ఇది తీసుకున్నా, రెవ్లాన్ది. సో ఇప్పుడు డీల్స్ ఉంటాయి కదా అని చెప్పి టూ తీసేసుకుంటా. ఇప్పుడు తీసుకుంటే మనకి కొంచెం తక్కువకి వస్తుంది. ఇదేంటంటే రెవ్లాన్ బ్లర్డ్ పౌడర్. ఇది ఇది షేడ్ వచ్చేసి zero one zero fair to light. ఒకటి ఐలైనర్, ఇది కూడా మ్యాక్దే, మ్యాక్ ఐలైనర్. నెక్స్ట్ స్మాష్ బాక్స్ది లిప్స్టిక్ తీసుకున్న ఒకటి. ఇది షేడ్ బింగ్, కొంచెం రెడ్ రెడ్ కలర్ లానే ఉంటుంది. అండ్ అన్నిటికన్నా నాకు ఫేవరెట్ ఏం తెలుసా, eye shadow palettes. Eye shadow palettes అంటే చాలా ఇష్టం అన్నట్టు, ఎందుకంటే I shadows వేసుకోవడానికి కాదు, నాకు అవి చూడడానికి బాగా నచ్చుతాయి అన్నమాట. సో ఇప్పుడైతే ఇది ఓపెన్ చేస్తున్నా ఐ షాడో ప్యాలెట్. ఇలా ఓపెన్ చేస్తే అన్ని కలర్స్ ఉంటాయి కదా, ఇలా ఉంటే బాగా నచ్చుతుంది. అండ్ దీనికి మళ్ళీ ఇట్లా ఇట్లా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇది ఓపెన్ చేసిన తర్వాత ఇన్ని రకాలు ఉంటాయి దీనిలో. ఇవి వచ్చేసి ఇవన్నీ ఏంటంటే కొన్నేమో మ్యాట్ I shadows, కొన్ని గ్లిట్టర్ I shadows ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. నేను ఇది యాక్చువల్గా సెఫోరాలో తీసుకుందాం అనుకున్నా, కానీ దాంట్లో అన్ని డార్కర్ షేడ్స్ ఉన్నాయి. బట్ నాకు చాలా లైట్ కలర్ షేడ్సే ఇష్టం ఐ షాడోస్కి పెట్టుకోవడానికి. ఎక్కువ లైటర్ షేడ్స్ ఉన్నాయి చూస్ చేసుకొని తీసుకున్నాను అన్నట్టు. అండ్ దీనిలో ఇవి ఒక్కటే కాక ఇన్ the blush ఉంది. అండ్ ఇవన్నీ గ్లిట్టర్ ఏమంటారు హైలైటర్స్. అండ్ ఇట్లా కింద ఓపెన్ చేస్తే దీనిలో ఇంకా మనకి లిప్స్టిక్స్ కూడా ఉంటాయి కింద, లిప్స్టిక్స్ అండ్ అది పౌడర్. దానికి మళ్ళీ బ్రషెస్ కూడా వచ్చినాయి. ఇవన్నీమో ఐ షాడోస్కి, ఇవి రెండు బ్రష్లు, ఇది పౌడర్కి, అండ్ ఇదేమో లిప్స్ లిప్స్టిక్.
లిప్స్టిక్ బ్రష్ ఇది మెయిన్గా ఇట్లా ఉంటుంది కాబట్టి ఇది బాగా నచ్చుతుంది నాకు చూసుకోవడానికి, అంతే, వాడడం కన్నా కూడా. అండ్ దీనిలోనే మీకు ఐబ్రో పౌడర్ ఉంది, కాంటోర్ పౌడర్ ఉంది, అన్నీ ఉన్నాయి. అందుకే ఇది నాకు బాగా నచ్చింది, ఇది తీసుకున్నా. పర్ఫ్యూమ్ అయితే ఇది. ఈ పర్ఫ్యూమ్ నార్మల్గా అయితే వన్ టెన్ డాలర్స్ ఉంటుంది. నాకు ఇది సిక్స్టీ డాలర్స్కి వచ్చింది ఆ రోజు. స్మెల్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. నేను ఒకటే తీసుకొని పెట్టుకోనండి, ఇవి కూడా ఒక త్రీ ఫ్లేవర్స్ అయినా మినిమం పెట్టుకుంటాను. ఎందుకంటే మనము ఎప్పుడు ఒకటే కొట్టుకుంటే మనది మనకి బోర్ కొడుతుంది కదా. నెక్స్ట్ ఇవి వచ్చి సన్యూ షూస్. ఎవ్రీ thanks గివింగ్కి మేము మిస్ అవ్వకుండా తీసుకునే వాటిల్లో ఫస్ట్ ఐటమ్ అయితే షూసే ఉంటాయి. కంపల్సరీగా టూ టు త్రీ పేర్స్ తీసుకుంటాం ఎవ్రీ ఇయర్, ఎందుకంటే అదంతా ఫాస్ట్ ఫాస్ట్గా పాడు చేస్తుంది అనమాట షూస్. సో ఈసారి అయితే ఈ మోడల్ తీసుకున్నాం. నాకు ఈ కలర్ బాగా నచ్చింది. ఎప్పుడు స్కెచర్స్లోనే తీసుకుంటాము అండ్ మోస్ట్లీ స్లిప్పిన్స్. సో ఇవైతే ఈజీగా ఉంటాయి కదా మనకు, ఊరికే డోరీ కట్టుకోవడం అదంతా అవసరం లేకుండా అట్లా. ఇది కొంచెం మాకు డీల్లో ఇప్పుడు ఫిఫ్టీ డాలర్స్కి వచ్చినాయి ఇవి షూస్. యాక్చువల్ అయితే సెవెంటీ టూ ఎంతనో ఉంది ఇది. సో ఇవన్నమాట. ఇవి మంచిగా లైట్ వెయిట్ ఉంటాయి అండ్ చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. ఎవరికైనా వీటిల్లో ఈ ప్రోడక్ట్స్లో దేనిదైనా లింక్ కావాలంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో అడగండి, I will provide the link. Next ఇవి ఏంటంటే మన ఇంట్లో స్మార్ట్ థర్మోస్టాట్ కదా, అంటే ఇప్పుడు మనకి central A C system and heating system ఉంటుంది కదా, అది నార్మల్గా మనం ఫోన్ నుంచే పెట్టేసుకోవచ్చు స్మార్ట్ సిస్టమ్. ఇవేంటంటే సెన్సార్స్ అన్నమాట. ఆల్రెడీ మనకి దాంతో టూ వచ్చినాయి, అవి టూ బెడ్రూమ్స్లో పెట్టినాము. సో మొత్తం ఫోర్ బెడ్రూమ్స్ కాబట్టి ఇంకొక రెండు ఆర్డర్ చేసుకున్నాం అన్నట్టు. దాంతో ఏం చేస్తుంది అంటే ఇది ఈ సెన్సార్స్తోని ఈవెన్గా ఉందా లేదా కరెక్ట్గా హీట్ అనేది మనకి అది చూపిస్తుంది. సో ఇప్పుడు ఏం చేస్తుంది అంటే త్రీ రూమ్స్లో యావరేజ్ తీసుకొని మనకు టెంపరేచర్ చూపిస్తుంది కదా. ఇది పెట్టామంటే ఇంకా హౌస్ అంతా ఈవెన్గా వస్తుంది. మెయిన్గా ఇది మనకి వింటర్లో బాగా యూజ్ అవుతుంది, సమ్మర్లో అంత అవసరం ఏం పడదు, కానీ వింటర్ కోసం ఆర్డర్ పెట్టుకున్నాం అది. వావ్, దీనిలో అన్ని బట్టలు. ఇవి వచ్చేసి సాక్స్లు. ఇది ఇందాక చెప్పాను కదా లైక్ స్వెట్ ప్యాంట్ అన్నట్టు, అంటే లోపల మంచిగా స్వెటర్ లాగా ఉంటుంది, పైనుంచేమో నార్మల్గా ఉంటుంది. ఇది నా టీ షర్ట్.
ఇది వింటర్ హ్యాట్. ఇప్పటికి మూడు కొన్నాము రిత్విక్ వింటర్ హ్యాట్స్. ఇది ఒక మోడల్. ఇదేంటంటే ఫుల్ ఫేస్ కవర్ చేసేలాగా ఉంది. అందులో చూసినప్పుడు బాగుంది, ఇంకా ఒకసారి ట్రై చేసి చూడాలి. ఇది నెక్ వరకు కవర్ చేసేలాంటి క్యాప్ అన్నట్టు, మంకీ క్యాప్ టైప్. మిగతాయి తీసుకున్నాయి ఓన్లీ ఇట్లా హెడ్ వరకు వస్తాయి కదా, అట్లాంటి హ్యాట్స్ ఉన్నాయి. ఇది బాగుంది, అందులో చూసినప్పుడు రివ్యూస్ కూడా చాలా బాగున్నాయి. ఇదేంటంటే మనం షూస్ డైరెక్ట్గా అందులోకి వాష్కి వేయకుండా ఇందులో ఫిల్ చేసి వేయొచ్చు అన్నట్టు. అప్పుడు షూస్ వాష్ అవుతాయి ఇందులో, మన వాషింగ్ మిషన్లో. డైరెక్ట్ వేస్తే పాడవుతాయి కదా, ఇందులో వేసి ఇట్లా జిప్ క్లోజ్ చేయాలి. క్లోజ్ చేసి మనం వాషింగ్ మిషన్లో వేసేసుకోవచ్చు షూస్ కూడా వాష్కి. ఇది నైట్ డ్రెస్, ఇది నాకే ఆర్డర్ పెట్టుకున్నా. సో ఇది ఇదేమో ప్యాంట్స్. సో బేసిక్గా నాకు ఈ డిజైన్ మస్తు నచ్చింది, కింద నెట్టెడ్, ఇక్కడ కింద చూసిండ్రా లెగ్స్కి కింద అండ్ హ్యాండ్స్కి కూడా ఇలానే వచ్చింది. ఇది డిజైనరీ నైట్ సూట్ అనమాట, అంటే పజామాస్ అంటారు కదా అవి. ఒక టాప్ ఇది, ఇది కూడా ఒక డిజైనరీ టాప్, చాలా బాగుంది యాక్చువల్గా. దానిలో చూసిన దానికంటే బయటనే మంచిగా ఉంది ఇంకా. ఇది ఒకటి నా టాప్. ఇది full hands and velvet cloth పైన వర్క్ వచ్చింది అనమాట. చాలా గ్రాండ్ ఉంది కదా, నాకైతే మస్తు నచ్చింది ఇది. ముఖ్యంగా ఈ బ్లాక్ దానిపైన ఇట్లా వర్క్ రావడం క్లాసీ ఉంది లుక్ మాత్రం.
ఈసారి చాలా హ్యాపీగా షాపింగ్ చేశాను. బట్ నా dresses దగ్గరనే పెద్ద డిసప్పాయింట్మెంట్ వచ్చేసింది నాకు. ఏంటంటే అన్నీ చాలా బాగున్నాయి, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా కూడా చాలా బాగున్నాయి అనమాట, అందులో చూపించిన దానికన్నా కూడా. కానీ సైజెస్ దగ్గర పోతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అన్నీ ఒకే సైజ్ పెట్టాను, బట్ స్టిల్ కొన్నేమో పర్ఫెక్ట్గా ఫిట్ అయినాయి, కొన్నేమో లూజ్ ఉన్నాయి. కొన్ని బ్రాండ్స్లో స్మాల్ సైజ్ కూడా మీడియం టు లార్జ్ రేంజ్లో ఉంటుంది. మేబీ ఇది కూడా అలానే అయినట్టుంది. ఇంకా ఏం చేస్తాం, మళ్ళీ ఆర్డర్ పెట్టుకోవాలి తప్పదు.
ఇదేంటిది తెలుసా, మామూలుగా చాలామంది నైట్ హెయిర్ లీవ్ చేసుకొని ఆర్ కాటన్ పిల్లోస్ పైన పడుకుంటాం కదా, కొంతమంది మాత్రమే సాటిన్ పిల్లోస్ వాడతారు. ఇదేంటంటే ఇంకా అలా పిల్లోస్ అవసరం లేకుండా డైరెక్ట్ మనం హెడ్కి పెట్టుకొని పడుకోవచ్చు అన్నట్టు. సాటిన్ క్యాప్ లాగా నీకు ఎంత లాంగ్ హెయిర్ ఉన్నా కూడా పెట్టుకోవచ్చు ఇది. సో ఇది పెట్టుకొని పడుకుంటే హెయిర్ అనేది డ్యామేజ్ కాకుండా బాగుంటుంది. దీని లింక్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, లింక్ ఇస్తాను వీటి. ఇది మ్యాజిక్ లిప్ కలర్. ఇది అసలు ఎప్పటి నుండో కొందాం అనుకుంటున్నా, ఫైనల్గా అయితే కొనేసిన. ఎందుకంటే అసలు ఇది ఎలా ఉంటుంది చూడాలని. ఇది
చాలా చాలా వైరల్ అయింది అప్పట్లో. మీరు ఎక్కువ ఆన్లైన్లో ఉంటే తెలిసిపోతుంది. వావ్, ఎంత బాగుంది చూడండి. మాయిశ్చర్ బాగుంటుంది అంటే ఇది పెట్టుకుంటే లైక్ లిప్స్టిక్ లాగా డ్రై అవ్వకుండా చాలా బాగుంటుంది. అండ్ దీనిలో ఒకటి ఇట్లా ఫ్లవర్ లాగా వస్తుంది. చాలా మందికి ఐడియా ఉండి ఉంటుంది. ఇట్లా మనం లిప్స్టిక్ లాగా ఇట్లా రబ్ చేసుకున్నామంటే ఇది లైట్గా పింక్ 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 షేడ్కి కన్వర్ట్ అవుతూ వస్తుంది అనమాట. ఇక్కడ చూసారా, బాగుంది. It's good actually. So finally చాలా న్యాచురల్గా చాలా బాగుంది. ఇదిగో మంచి పింక్ కలర్కి వచ్చింది. మామూలుగా ఫస్ట్ పెట్టినప్పుడు మామూలుగా లైట్గా అంటే వ్యాజ్లైన్ లాగానే ఉంది, కానీ చాలా బాగుంది. మంచిగా స్మూత్గా పింక్ బేబీ పింక్ కలర్ వస్తుంది. సో ఇవే అన్నమాట మనం thanks గివింగ్కి కొన్న మన థింగ్స్. అన్నిటికీ డీల్స్ అయితే ఏం లేవు, బట్ ఓకే అంటే నార్మల్ అప్పుడు కొంటే ఫుల్ ప్రైస్ పడుతుంది కదా, ఎంతో కొంతనైతే కంపల్సరీగా పెడతారు డీల్. అందుకే ఇవన్నీ తీసుకున్నా. అండ్ ముఖ్యంగా నా dresses అయితే నాకు బాగా నచ్చినాయి. ఫైనల్లీ ఇవి ఎప్పుడెప్పుడు ఓపెన్ చేద్దామా అని వెయిట్ చేస్తుండే. అండ్ ఇంకా కొన్ని అయితే రావాల్సినవి ఉన్నాయి. ఇంకా సన్నీకు చాలా dresses ఆర్డర్ పెట్టిన, అవన్నీ రేపో ఎల్లుండి ఉంది డెలివరీ. ఇంకా హృత్వి అయితే చూపించాను కదా, హృత్వి ఆల్రెడీ కొన్ని ఓపెన్ కూడా చేసేసి యూజ్ చేస్తున్నా. సో ఇదే అన్నమాట మన thanks giving shopping. Vacuum cleaner అయితే కింద ఉంది, ఇప్పుడు అది చూపించే ఓపిక కూడా నాకు లేదు. And hope you like the video. మీకు వీడియో నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి. అండ్ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.